హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఇంకా మొత్తానికి అయితే సిటీ వచ్చేసినాం అనమాట. నేను పాప అయితే వచ్చేసినాం సిటీకి. బాగా చూడండి ఎట్లా అయిపోయిండు.
అరే పండు.
ఏం బావ అట్లా అయిపోయినావు?
ఎట్లా అయిపోయినా?
ఒక్కైనా.
ఓకేనా పండు, ఎక్కడ పోయినావురా? అమ్మమ్మ దగ్గరికి నాయనమ్మ దగ్గరికి పోయి వచ్చినావా? ఒక్కదానం ఒక్కదానం మొత్తం తిరిగేసి వచ్చినావరా నన్ను వదిలిపెట్టి? ఓకే ఫ్రెండ్స్, మొత్తం ఏమైందిరా?
నవ్వుతూ దొంగ బిడ్డ.
ఓకే ఫ్రెండ్స్, మా పాప మా శైలు ఇద్దరు ఊరెళ్ళి ఇప్పుడే వచ్చింది. జస్ట్ ఒక 10 మినిట్స్ అవుతుంది అంతే. ఓ పండుగ దగ్గర ఆడుకుంటున్నా. శైలు కొంచెం ఇల్లు మొత్తం గందరగోళం అని చెప్పేసి అరుస్తుంది.
ఇది చూడండి ఇల్లు చూడు ఎట్లా చేసిండు అసలు.
అరుచుడు.
జర్నీ చేసేది ఒక ఎత్తు అయితే, ఇంటికి వచ్చి చదువుకున్నది ఇంకొక ఎట్లా ఎత్తు ఎత్తు చూడండి. ఇంకా కొంచెం సర్దినా నీట్గా.
అబ్బో నువ్వు అదే సర్దుడు.
ఇంకోటి బావకి ఊరు నుంచి తినడానికి కొన్ని కొన్ని ఐటమ్స్ తీసుకొచ్చిన అనమాట.
ఏ ఐటమ్స్?
ఇంకా చూపించలేదు బావకైతే, డైరెక్ట్ వీడియోలో చూపిద్దాం అనేసి తీద్దాం అనేసి ప్రిపేర్ చేసిన అనమాట. ఇంకా అమ్మ పంపించింది కొన్నేమో, వీళ్ళ అక్క పంపించింది కొల్లాపూర్ నుంచి.
పండు
ఇంకా అన్నీ ఇప్పుడు చూపిస్తా చూడండి, ఓకేనా?
ఇక చూడండి లగేజ్ ఎట్లా అయిపోయిందో, మొత్తం నిండిపోయింది ఇల్లు మొత్తం. అంటే ఆడికి నేను సర్దుతున్నా, కానీ ఆ చిన్న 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 అట్లే కొంచెం ఇల్లు మొత్తం కొంచెం పెద్దగా ఉంది కదా ఇల్లు, అందుకని చెప్పేసి సగం వచ్చేసింది.
పెద్ద ఉంది.
ఓకే, ఏమేమి తీసుకొచ్చినవే?
స్టార్టింగ్
ఏంటి అది?
అప్పాలు, ఈ అరిసెలు
ఆహా,
మీ అక్క పంపించింది.
ఓకే, అక్క చేసినాయా ఇవన్నీ? అక్క చేసినాయా?
అన్నీ మీ అక్క చేసింది. ఊరికాడ నుంచి అమ్మ పంపించింది. అద మసాలాకి ధనియాలు అన్నీ మిక్సింగ్, అన్ని రకాల అన్నీ ఉంటాయి దాంట్లో.
ఇది ఏంపి వాటాలుగా?
ఏంటి దంచుకోవాలి ఏమో నెత్తికి మందారం ఆకు దంచి నెత్తికెట్టుకోవడానికి. ఇదేమో ఇంకా
పోయినా ఏంది అది?
కొన్ని
దాల్చిన చెక్క ఇంకా
అన్నీ మిక్సింగ్, పొడి పొడి పట్టుకోవాలి.
అంటే ఇదో పొడే దీంట్లో కలిపేస్తావా ఏంది?
కలపడం కాదు, అలస పెట్టి సరిపోతుంది. ఇవే అమ్మ చేసిన సుట్లు. ఓపెన్ చేయనా? మస్తు టేస్ట్ ఉన్నాయి బాగా అయితే.
శైలు మా సుట్లు చేసి పంపించింది నా కోసం మా అత్త. మంచిగా ఉంది.
చెప్పు.
నెయ్యే బరే తాగుదా?
చేయకు ఇప్పుడు.
ఓపెన్ ఓపెన్ చేసి చూద్దాం.
అంతే. వద్దు ఇప్పుడు.
ఎందుకు ఇది రెండు దాంట్లో ఏం తీసుకోను మళ్ళా?
ఈ గీతకి మనకి.
ఎంత ఒక డబ్బా?
350, 300, 340, 300.
ఇదేంది ఏంది అన్ని తినేటివే వాడుకొచ్చినావు? అదే
పల్లీలు అమ్మ అమ్మ చేసింది స్కూల్ పోయి.
అమ్మ, మా అత్త కష్టపడేది మొత్తం మాకే ఇచ్చి పంపించినట్టుంది. అత్త చూడండి, పల్లీలు, పచ్చి పల్లీలు కదా ఇవి.
ఎండబెట్టింది.
అవేనే.
ఇంకేంటి అబ్బా?
ఇంటికాడ ఏం ఉంచుకోకుండా ఇచ్చి పంపించేసినట్టుంది మా అత్త.
ఈమె షెమ్ము చిన్న, ఈమె పుట్ట ముందుకు ఈమె 20 రోజులు కుడుతున్నాక తీసుకొచ్చిన షెమ్ము ఇది.
నీళ్ళ పల్ల అంతా బిడ్డకి. పండు
షెమ్ము చూసినా.
చెవి తీసుకొని తెస్తుంది బిడ్డ.
అంతే ఇంకా.
నీళ్ళు తాగుతావు. ఇవన్నీ బట్టలా? ఇదిగోండి, ఇన్ని తీసుకొచ్చేసింది ఒకసారి.
ఇంకా టేస్ట్ బాగుంది.
ఇందులో నా పల్లీలు, ఇందులో నా మురుకులు, ఇందులో నా అరిసెలు, ఇవేం కారం అప్పలు, మందారం ఆకు, ఇదేమో దాల్చిన చెక్క, ఇవేమో మసాలాలు ఉన్నాయి. ఇందులో కూడా ధనియాలు, ఇవేవో మసాలాలు మస్తున్నాయి దాంట్లో కూడా. ఇదంతా నెయ్యి. ఏమైందిరా?
ఒకటి ఎక్స్చేంజ్ చేసిన.
పండు, ఒరే నువ్వు తినేటివి కావరా అవి? మా పండుగ చూడ అన్నీ ఓపెన్ చేసి పెడితే ఈగలాగా మాట్లాడుతుంది.
ఇంతకుముందు తిన్నట్టు చుట్టూ టేస్ట్ బాగున్నాయి నాన్న, అమ్మమ్మ చేసింది.
అని గట్టిగా ఉన్నాయి పెట్టకే.
ఏం కాదు, ఒత్తి పెడతారా?
చూసి జాగ్రత్త ఎట్లా చేస్తావు కానీ. మొత్తం అయితే కొంచెం చిన్న చిన్న ఈ సామాన్ అంతా కొంచెం మధ్యలోకి వచ్చేసరికి శైలు అరుస్తుంది, వచ్చే అరుచుడు. శైలు చిన్న చిన్న ఆ మాత్రం కామన్గా నేను ఆడికి అన్ని గిన్నెలు కడిగేసి అన్ని బట్టలు ఉతికేసి నాయి అన్ని నీట్గా పెట్టుకున్నా, వచ్చి నీకు ఎందుకు ఇబ్బంది అని చెప్పేసి. అయినా కూడా అయ్యో ఇది సాప ఇవి ఉంటే కూడా దీంట్లో మీద కూడా అరుస్తారా?
అవి రెండే ఉన్నాయి ఇంట్లో.
మళ్ళా
వచ్చిన బండ చూసిన ఎట్లున్నదో.
ఎట్లన్నా ఉంటుంది, సాఫ్ చేసుకోవాలి.
సరే
కడిగి పెట్టాలని చెప్పు.
సరే.
అందులో ఏముంది ఇంకా?
మీ చెల్లెలకి జొన్నలు, జొన్నలే అంతా దీంట్లో ఏం లేదు.
మొత్తం జొన్నలేనా?
మొత్తం ఏం లేవు, రెండు షేర్లు రెండు షేర్లు ఉన్నాయి.
సర్లే ఉండాలి ఇంకా, అది ఎందుకులే కానీ. ఓకే కానీ చేసి ఫాస్ట్ ఫాస్ట్గా అన్నీ క్లీన్ చేసేసి. పండు దారా పండు, మమ్మీ ఫాస్ట్ ఫాస్ట్గా పని చేసేస్తుంది.
చుట్టూ తీసుకు తినుకుంటున్నాను అవతల కూర్చొని అందరికి రెండు సాఫ్ చేస్తా.
క్లీన్ చేసేసేయి.
చుట్టూ బాగున్నాయి.
తిను. రాగానే గిన్నెలు బయట వేసుకునే తోమడానికి కొంచెం సామాన్ అంత చిందర బందర ఉంది, కొంచెం ఆడాలి లేకపోతే అంతే కదా. కానీ ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా పని స్టార్ట్ చేసేసి ఇంకా. అయ్యో ఏం తిన్నావురా, మూతి కంటింది. తీ తీ పండు, రే చిన్న తల్లి ఏం తిన్నావురా? తీ.
మూత తీసానా? ఇది చూడు, చూడు ఎట్లా వస్తుంది. అగో అంగి పట్టుకోదంట దానికి, అంగి పట్టుకుంటే మస్తు ఏడుస్తుంది.
అమ్మో ఉందిరా, అయ్యో సరిదైంది సరంబటది.
నా ఈడ కొన్నాళ్ళ మీద ఉంది అది చుట్టూ. విడుచు, నాది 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 నాది.
నా చిన్న పండుగాడు వచ్చేసిండు. పోషైలు ఫాస్ట్ ఫాస్ట్ పని చేసేసి ఇంకా. మా పండుగాడు నేను ఇద్దరం ఒక దగ్గర ఆడుకుంటుంటాం ఇంకా కాసేపు ఒక హాఫ్ అన్ అవర్. వీళ్ళమ్మ పని మొత్తం క్లీన్ చేసేస్తుంది, గిన్నెలు బయట వేసుకుని తర్వాత ఇల్లు కూడా మొత్తం క్లీన్ చేసేస్తే తర్వాత వంట ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తుంది అనమాట. అయ్యో ఏమైందిరా దగ్గుతున్నావు?
అది కొంచెం
ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి ఈ పాత చుట్లు అనమాట. ఇంతకుముందుకు దసరా చేసినాయి అట్లే మిగిలిపోయినాయి, సరిగ్గా తినలేదు మేము. ఆవు వచ్చింది, ఆవుకి పెడతాం. దా. చిన్న పండు వచ్చుర్రా, ఆవు తింటుంది చుర్రా. పండుగ ఆవు తింటుంది చుర్రా. చిన్న తల్లి. అబ్బో గట్టిగా అయిపోయినాయి. చిన్న తల్లి చూసినావమ్మా? అయ్యో ఆవుకు పండ్లు మంటలేస్తున్నాయి రా. నా వల్ల లేకపోతుందిరా పండు చుట్లని. అరే పండు. తింటుందిరా చిన్న తల్లి. ఆవు పండుగ చూడండి ఆవుని ఎట్లా చూస్తున్నాడు. చూడరా పండు, ఆవు తింటుంది కదా, ఆవు తిరిగి తిరిగి చూస్తుంది. ఆవు వచ్చింది, అటు సైడ్ కుక్క కూడా వచ్చింది ఒకటి. చూడ తిన్న తల్లి ఎట్లా తింటుంది కారా పండు. చిన్న పండు, ఒరే చిన్న పండుగ, ఆవు తింటుంది కదా. కుక్క కూడా వచ్చింది, కుక్క కడుపుతూనే ఉంది. ఇంతకుముందుకు తిన్నా, కొంచెం అన్నం ఉంటే పెట్టినా తిన్నది. ఆ కుక్క కానీ ఈ కుక్కకి పెడితే వేరే కుక్క ఉంటుంది, వేరే కుక్క ఊరికి వస్తుంది అనమాట ఒక్కొక్క తినడానికి. ఆయన తినేస్తుందమ్మా ఇంకా ఆవు. పండు, ఒరే చిన్న పండు, అయిపోయి తినేసింది కదా, మొత్తం తినేసింది కా? ఇంకా అయిపోయింది, తినేసింది. కొంద చూస్తుంది, ఇట్లా చూస్తుంది ఆవుడు. పండు, మమ్మీ ఏం చేస్తుందిరా? మమ్మీ ఊడుస్తుందిరా మొత్తము, చూర్రా మొత్తం శైలు క్లీన్ చేస్తుంది. ఇంకా శైలికి పెద్ద పని పెట్టేసిన రాగానే ఒక హాఫ్ అన్ అవర్ ఇదే అవుతుంది, మొత్తం ఊడవడం కడగడమే హాఫ్ అన్ అవర్ పైన అవుతుంది. వాళ్ళ మమ్మీ ఏం చేస్తుందని చూస్తుంది చూడండి. అబ్బో అబ్బో.